ఇంతవరకు నేను పార్టీ నాయకుడిగా ఉన్నా, రాష్ట్ర స్థాయి నాయకుడు, ఇవాళ ప్రజాప్రతినిధిగా ఎన్నిక. ఏదైతే ఈ బాధ్యత ఉన్నదో, ఈ బాధ్యతని ఏదైతే నర్సాపూర్ పార్లమెంట్ ప్రజల యొక్క ఆకాంక్షలతో నన్ను గెలిపించారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తాననేటువంటి విషయాన్ని ఈ పత్రికా విలేకరుల సమావేశం సాక్షిగా చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా గెలిపించడమే కాకుండా దాదాపు 1952లో ఏర్పడినటువంటి నర్సాపూర్ లోక్సభ నియోజకవర్గానికి గతంలో ఎన్నడూ ఏ విధంగా లేనటువంటి మెజార్టీనిచ్చి గెలిపించినటువంటి ప్రజలకు పేరు పేరున వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాననేటువంటి విషయాన్ని మేము ముందుంచుతున్నాం. దాదాపు 2,75,000 మెజార్టీ ఇవ్వడం అంటే ఇది బహుశా ఈ పార్లమెంట్లో భవిష్యత్తులో కూడా సాధ్యం కాదు. కాబట్టి నా అదృష్టంగా భావిస్తున్నా. ఒక రకంగా ఈ ప్రజలు ఇచ్చిన తీర్పుకి వారి రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలనేటువంటి ఆలోచన నా మనసులో ఉన్నది. వారి ఆశలకు అనుగుణంగా పనిచేస్తాననేటువంటి విషయాన్ని మరొకసారి చెప్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంలో ఎన్నికల ప్రక్రియలో ఏదైతే 7 శాసనసభ స్థానాలకు పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ సందర్భంగా వారిని పేరు పేరున కూడా తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీరందరూ నాకు పూర్తిగా సహకారం అందించారు. వారందరితో చక్కగా సమన్వయం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రత్యేకంగా ఈ 7 అభ్యర్థులకు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ రకమైనటువంటి సమన్వయంతో ఏదైతే కూటములకు చెందినటువంటి పార్టీలు ఉన్నాయో ఈ కూటమికి చెందినటువంటి కార్యకర్తలు నాయకుల్ని కలుపుకుని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తెలుగు తమ్ముళ్ళు కావచ్చు, ఎన్నికల్లో కలిసి పనిచేసాం కాబట్టి రాబోయేటువంటి ఎన్ని రోజుల్లో కూడా కలిసే ముందుకు వెళ్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, నా యొక్క విజయానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా పనిచేశారు అంటే వారే అభ్యర్థులుగా అన్నట్టు రాత్రి పగళ్ళు పనిచేసిన కారణంగా మాత్రమే నాకు ఎంత మెజార్టీ రావడం జరిగింది. లేకపోతే ఇంత మెజార్టీ వచ్చేటువంటి అవకాశం లేదు. శ్రీనివాస్ వర్మ గెలుస్తాడా లేదా అనే పరిస్థితి నుంచి నాకైతే ఎప్పుడు అనుమానం లేదు. కానీ కొన్ని ప్రచారాల కారణంగా లేకపోతే అభ్యర్థిని మార్చేస్తారనేటువంటి ఒక అబద్ధపు ప్రచారాల ద్వారా కానీ కొంత ప్రజల్లో సందిగ్ధం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో నా పార్టీ నాయకత్వం, అఖిల భారత పార్టీ నుంచి వచ్చినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఇదే ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. బీజేపీ వర్మ గారు నరేంద్ర మోడీ గారి అభ్యర్థి, నరేంద్ర మోడీ గారు నిర్ణయించడం జరిగింది, ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఆయన అభ్యర్థిత్వం మారదు అని. ఈ సందర్భంగా నన్ను వెన్నంటి నడిపించినటువంటి వ్యక్తులు అరుణ్ సింగ్ గారు, శివప్రకాష్జీ గారు, సిద్ధార్థనాథ్ సింగ్ గారు, మధుకర్జీ గారు, సోము వీర్రాజు గారు, జీవీఎల్ నరసింహరావు గారు, వీరందరూ కూడా అనుక్షణం ఈ ఎన్నికను పర్యవేక్షిస్తూ ముందుకు తీస్తున్నట్టు సందర్భంలో వారిని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. శివప్రకాష్జీ చెప్పాను. ఈవేళ భీమవరం రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి కేంద్రం. నేను జిల్లా అధ్యక్షుడిగా దాదాపు 9 సంవత్సరాలు పనిచేశాను. అదేవిధంగా జిల్లాలో దాదాపు అన్ని అసెంబ్లీల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి సభలు జరిగాయి. వారిద్దరూ అనేక సమావేశాల్లో, సభల్లో శ్రీనివాస్ వర్మ గారు 34 సంవత్సరాలుగా ఒకే పార్టీలో పనిచేస్తున్నారు. అదే చక్కటి ఉదాహరణ వారి నిబద్ధతకు కానీ, కమిట్మెంట్కి కానీ, సిన్సియారిటీకి కానీ. కాబట్టి వారిని గెలిపించాలని పదే పదే ప్రజలకు విజ్ఞప్తి చేయడం ద్వారా నా గెలుపులో వారిద్దరూ కూడా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో సమస్యల మీద నాకు అవగాహన ఉంది, మీ అందరికీ కూడా తెలుసు. అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో పనిచేస్తున్నాం, ఫీల్డ్లో పనిచేస్తున్నాం కాబట్టి రాత్రికి రాత్రి డబ్బుతో వచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యకర్తను కాదు, నాయకుడిని కాదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి సమస్యల మీద నాకు అవగాహన, ఖచ్చితంగా వాటి పరిష్కారం కోసం కేంద్రంలో నాకు ఉన్నటువంటి పరిచయాలతో తప్పనిసరిగా సాయశక్తుల శక్తివంచన లేకుండా కృషి చేస్తాననేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాను. కొన్ని విషయాలు నేను అధికారులతో అడిగి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 10 రోజులు కొంచెం బయట ఉండేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి అయిన వెంటనే నిరంతరం అధికారులతో మాట్లాడతా, నిరంతరం కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వంతో, కేంద్రంలో సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి మంత్రులతో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో నిరంతరం మాట్లాడుతూ చర్చిస్తూ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. అందులో చాలా వరకు సఫలీకృతమవుతాననేటటువంటి నమ్మకం నాకు ఉంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజాప్రతినిధిగా ఇచ్చినటువంటి, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని కాలక్షేపంగా కాకుండా, పదవి చెప్పుకోవడానికి కాకుండా, నిరంతరం ప్రజల్లో తిరిగేటువంటి వ్యక్తులుగా, పార్టీ పనికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మాకు అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు కూడా అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటన చేస్తా, అధికారులతో, ప్రజలతో, కార్యకర్తలతో, మూడు పార్టీలకు చెందినటువంటి పెద్దలతో, కార్యకర్తలతో మాట్లాడతా, ప్రయారిటీ ఆధారంగా ఏ సమస్యని ముందు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో ఆలోచన చేసి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను అనేటువంటి విషయాన్ని మేము ముందు ఉంచుతున్నాం. ఇంకో విషయం చెప్పాను చాలాసార్లు, ఒక సామాన్య కార్యకర్త భారతీయ జనతా పార్టీకి సంబంధించి కార్యకర్తకి నాయకుడు అనేటువంటి వేరువేరు పదాలు కాదు. అమిత్ షా గారు కార్యకర్త, నడ్డా గారు కూడా కార్యకర్త. ఇదే బాధ్యతల్లో ఉండొచ్చు, అది వేరే సంగతి. ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి మొట్టమొదటి నుండి ఉండి పనిచేసినటువంటి వ్యక్తి ఎంపీగా ఎన్నిక కావడం అనేటువంటి విషయం ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా జరిగింది అనేటువంటి విషయాన్ని చెప్పి.